చాలా మంచి ప్రశ్న అడిగావు.
పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు.
బహవో దుర్లభాశ్చైవ ఏత్వయా కీర్తిత గుణాః.
మంజుల.
నువ్వు అడిగిన ఈ గుణాలున్న మనిషి దొరకడం చాలా కష్టం, కానీ ఒక్కడున్నాడు అట్లాంటి వాడు.
Nine nine seven zero one zero
ఇట్లాంటి వాడే రాముడు. ఆ ఒక్క వ్యక్తే రాముడు అంటూ అప్పుడు రాముడి చరిత్రను చెప్పాడు.
ఈ బాలయ్య నా పేరా మన ఊరి పేరు
రాముడి చరిత్ర అడిగినందుకు రాముడి చరిత్ర చెప్పలే, మంచి మనిషి గురించి చెప్పాల్సి వస్తే అది రాముడు అని చెప్పాడు.
పరమేశ్వర. టీ టీ వస్తుంది
మంచి దేవుడి గురించి కాదు,
ఎన్ని మడుగు ఎట్లా చెప్తాను స్వామి అమ్మ.
కమాండర్ నెల్లిమడుగు
మంచి మనిషి గురించి.
కమ్మండి కమ్మండి.
పరమేశ్వర.
కేవలం అడవులకు వెళ్ళినందుకు కాదు,
పట్టుకోండి
ఇది
ప్రతి పనిలోనూ.
తిట్టడు నాకు తినాలా?
చాలా మంది మేము అడుగుతూ ఉంటాం,
సబ్జెక్ట్
కొడుకులా ఈ మగోడు
మా ఊర్లో రాముడిని మొక్కాలంటే భయపడతారండి, ఎన్ని కష్టాలు వస్తాయో ఏమో అని అంటారు.
సపోర్ట్ చేసినా తింటా.
రోడ్డు మీద
ఒరే, మిగిలిన దేవుళ్ళ కంటే నువ్వు ఎక్కువ నమ్మాల్సిందే రాముడినిరా.
కమాండర్లకు
ఎందుకంటే మిగిలిన వాళ్ళంతా సుప్రీం స్టేజ్లో ఉండి మనకి దయ చూపించేవారు.
ఏం లేదు, నాలుగు నుంచి ఫోన్ ఉంది బ్రహ్మాండంగా.
రాముడు నీలో కలిసిపోయాడు, నీ దుఃఖాన్ని పంచుకున్నాడు, నీ కష్టాన్ని పంచుకున్నాడు. రాముడిని ఆశ్రయించి చెడ్డవాడు ఎవరు? సుగ్రీవుడు పట్టుకున్నాడు రాముడి కాళ్ళు, ఏమయ్యాడు?
రాజయ్య
రాజయ్యాడు. విభీషణుడు పట్టుకున్నాడు రాముడి కాళ్ళు, రాజయ్యాడు.
రాజయ్య
ఆంజనేయ స్వామి ఒక కోతి, ఈరోజు మనందరి చేత దేవుడిగా పూజలు అందుకునే మహనీయుడయ్యాడు. రాముడినే ఆంజనేయ స్వామి ఆశ్రయించలేదనుకోండి, మరి ఆంజనేయ స్వామి చరిత్ర మనకి తెలిసేదా?
లేదు,
తెలిసేదా?
తెలియదు.
ఆయన అడవుల్లో ఉండేవాడు, అయిపోయాయి. రాముడిని ఆశ్రయించాడు కాబట్టే ఆంజనేయుడి చరిత్ర లోకానికి తెలిసింది. గుహుడు ఆశ్రయించాడు, మహర్షులు ఆశ్రయించారు, రాక్షసులు, దేవతలు, ప్రతి రాముడి పాదాలు పట్టి చెడ్డవాడు లేడు. ఆయన్ని పట్టుకున్న ప్రతి వాడిని ఒక చక్రవర్తిని చేసి కూర్చోబెట్టాడు. నువ్వు పట్టుకో, నిన్ను చక్రవర్తిని చేస్తాడు. ఇది నీ రాముడి గొప్పతనం. నమ్ము, నిండుగా నమ్ము, నీ దేవుడిలో లోపం లేదు. మనకి లోపం ఉన్నట్టుగా చూపించారు చరిత్రని. ఆ చరిత్ర తెలుసుకోండి అని నారదుడు చెప్పినటువంటి వంద శ్లోకాలలో చెప్పాడు. మొత్తం రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు వాల్మీకి రాసింది. నారదుడు రాముడి చరిత్ర చెప్పింది వంద శ్లోకాలలో చెప్పాడు. అదే రామాయణానికి మొదటి సర్గ. రామాయణానికి మొదటి సర్గ. ఇది విన్న తర్వాత కొంతకాలానికి బ్రహ్మదేవుడు వచ్చి వరమిచ్చి మిగిలిన ఆ సంక్షిప్తంగా తాను విన్న దానిని మొత్తం డీటెయిల్డ్గా రాయించాడు అనమాట బ్రహ్మదేవుడు.
అదే అది తీసుకో, అది తీసుకో, తీసుకో.
రాముడి చరిత్రను మనకి లోకానికి పరిచయం చేసిన మహనీయుడు వాల్మీకి. ఆయన రాసిందే రామాయణం అంటే. దానిని యథాతథంగా చదవకపోవడం, చదివిన పెద్దవాళ్ళు దాన్ని అర్థం చేసుకోలేకపోవడం. అయ్యో సీతమ్మను ముట్టుకుంటే పాతి పాతివ్రత్యం దెబ్బతింటుంది కదా అనుకున్నారు వాళ్ళు. కానీ సీతమ్మ లోకానికి తల్లి కదా. చూసేవాడి దృష్టి తప్పు కావచ్చు, తల్లి దృష్టి ఎప్పుడూ తప్పు ఉండదు కదా. సరిగ్గా చరిత్ర తెలుసుకోకపోవటం మూలంగా మన దేవుణ్ణి మనం తక్కువ చూసుకోవాల్సి వచ్చింది. తెలుసుకోండి మన రాముడి చరిత్ర అని కనీసం ఒక్కసారైనా జీవితంలో నిజమైన రామాయణాన్ని మనం, అంటే పాపం మీరు చదువు ఉంటారు, ఎందుకంటే పుస్తకాలు చదివి తెలుసుకున్నాం అన్న వాళ్ళు చాలా తక్కువ మంది. మేము అందరినీ ప్రశ్నిస్తుంటాం ఇదే ప్రశ్న, ఎలా తెలుసుకుంటారు మీరు అని. ఆల్మోస్ట్ ఆల్ మ్యాక్సిమం పీపుల్స్ సినిమాల ద్వారానే తెలుసుకుంటారు. దురదృష్టం మన పిల్లలకు కూడా వాటినే మనం చూపిస్తుంటాం. అలా చూపించడం మూలంగా ఇందాక నేను చెప్పాగా, నీకు రాముడు నచ్చాడు కాబట్టి పూజిస్తున్నావు, వాడికి ఆయన ఆ దౌర్భాగ్యం నచ్చితే అప్పుడు మీరు ఇన్నాళ్ళు నీ కొడుకు ఏదో మంచిగా నడవాలి అనుకున్నది కాస్త నాశనం అవ్వదు. మరి మనం తెలుసుకోవాలా వద్దా మన దేవుడి చరిత్రను?
తెలుసుకో
ఎందుకులేండి మళ్ళీ కాదు అటు ఇటు అన్నామంటే మళ్ళీ ఇంకో అరగంట చెప్తారు. తెలుసుకోవాలా వద్దా?
తెలుసుకో తెలుసుకో తెలుసుకోవాలి తెలుసుకో.
ఏమండి కుర్చీలో కూర్చున్న వాళ్ళే తెలుసుకోవాలా వద్దా రాముడి చరిత్రని?